నమస్కారం, B NEWS CHANNEL స్వాగతం. నేను మీ సంధ్య. నేటి నుంచి వెంకట పద్మ హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవా పథకం అందుబాటులోకి తీసుకువస్తున్నట్లు హాస్పిటల్ అధినేత, ప్రముఖ చంటి పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ ఎం వెంకటేశ్వరరావు తెలిపారు. 100 పడకల వెంకట పద్మ హాస్పిటల్లో తలసేమియా మరియు క్యాన్సర్ రోగుల కోసం ఉచిత వైద్యం అందించేందుకు 25 పడకలను ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా ఎన్టీఆర్ వైద్య సేవా పథకానికి సంబంధించి ప్రత్యేకంగా 25 పడకలను కేటాయించడం జరిగిందని ఆయన చెప్పారు. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు ప్రతి ఒక్కరూ వెంకట పద్మ హాస్పిటల్లో నేటి నుంచి అందుబాటులోకి వచ్చిన ఎన్టీఆర్ వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ వెంకటేశ్వరరావు సూచించారు. ఈ మేరకు నగరంలోని 3 లాంతర్ల వద్ద ఉన్న వెంకట పద్మ హాస్పిటల్లో ఆయన తన ఛాంబర్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్టీఆర్ వైద్య సేవా పథకం ద్వారా చంటి పిల్లలకు సంబంధించి వైద్య సేవలు మరియు గర్భిణీ స్త్రీలకు సంబంధించి వైద్య సేవలతో పాటు జర్నలిస్ట్ ఉద్యోగస్తుల హెల్త్ స్కీమ్కు సంబంధించి అన్ని వైద్య సేవలు ఈ పథకం ద్వారా వర్తిస్తాయని తెలిపారు. అంతేకాకుండా ఎన్టీఆర్ వైద్య సేవా పథకం ద్వారా paediatrics, general surgery, orthopaedic, polytrauma, paediatrics, చెవి, గొంతు శస్త్రచికిత్సల సదుపాయం ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఈ రోజు నుంచి అందుబాటులోకి వచ్చాయన్నారు.
విజయనగరం పుర ప్రజలందరికీ కూడా వెంకటపద్మ హాస్పిటల్ తరఫున డాక్టర్ ఎంఎన్ఎస్ అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ మనకు వెంకటపద్మ హాస్పిటల్కి ఎన్టీఆర్ వైద్య సేవ అంటే మీ అందరికీ అర్థమవడానికి ఆరోగ్యశ్రీ అన్న స్కీము మనకి ఈ నెలలోనే ఈ రోజు నుంచే మనకి అమల్లోకి మన హాస్పిటల్ రావడం జరిగింది. సో అందులో దాంట్లోని పిల్లల వైద్యంలోని, అలాగే మెటర్నిటీ లేడీస్ వైద్యంలోని, స్త్రీల వైద్యానికి సంబంధించిన డెలివరీ కేసెస్, అట్లాగనే జర్నలిస్ట్ యొక్క ప్యాకేజెస్ కానీ, ఎంప్లాయ్ హెల్త్ స్కీము, ఇవన్నీ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారాను paediatrics, general surgery, orthopaedics, polytrauma, paediatric surgery and ENT వీటన్నిటికీ కూడా మనం సేవలు మన హాస్పిటల్లో వినియోగంలోకి మనకి ఈ రోజు నుంచి వచ్చినాయి. దీన్ని వైట్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని ఈ సర్వీసెస్ ని యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. పూర్వంలో కూడా మనకి ఆరోగ్యశ్రీ ఉండి ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక పీడియాట్రిక్ కేసెస్ చేసిన ఘనత మనకు ఉన్నది. కొన్ని కారణాల మూలంగా గత లాస్ట్ 5 సంవత్సరాలు బట్టి కూడా మనకి ఆ స్కీమ్ నుంచి మనం బయటికి రావడం జరిగింది. అంటే హాస్పిటల్ మాడిఫికేషన్స్ అవి చేయడం మూలంగా స్కీమ్ తాత్కాలికంగా ఆపాము. ఇంకా అక్కడి నుంచి అది అలాగే కంటిన్యూ చేసాము. మళ్ళా ఆల్రెడీ మా హాస్పిటల్లో ఉన్న 100 బెడ్స్కి ఒక 25 బెడ్స్ ఆల్రెడీ ఉచితంగా గత లాస్ట్ చాలా సంవత్సరాలు పెట్టి కూడా మనం చేస్తున్నాము. అదే తలసీమియా పేషెంట్స్ కూడా మనం ఉచితంగా ట్రీట్మెంట్ మన హాస్పిటల్లో ఇస్తూ, క్యాన్సర్ పేషెంట్స్కి, అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్ పీపుల్ అందరూ కూడా ఉచితంగా సేవలు మనం అందిస్తున్నాము. సో మా యొక్క సేవలు ఇంకా ఎక్కువ మందికి అందడానికి, అందుకని మళ్ళా రెండోసారి మన ఎన్టీఆర్ వైద్య అప్లై చేస్తే గవర్నమెంట్ సహృదయంతో మనకి స్కీమ్ మనకి అలాట్ చేసింది కాబట్టి ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. Thank you very much.
Okay sir.